ఆలయ ధర్మకర్త ఆధ్వర్యంలో గాంధీనగర్లో ఉన్న శివాలయం గోపేశ్వర దేవాలయంలో ఈరోజు మొదటి కార్తీక సోమవారం అవటం వలన ఉదయం 3:30 గంటల నుంచి దర్శనం ప్రారంభించారు. ఈ దర్శనానికి చాలా మంది భక్తులు విచ్చేసి దర్శనం చేసుకున్నారు. కార్తీక సోమవారం కావడంతో దేవాలయాలు భక్తజనంతో రద్దీగా మారాయి. కొంతమంది భక్తులు సేవ చేయుటకు వచ్చి సేవ చేసుకుని వాళ్ళ భక్తిని చాటుకున్నారు.
15వ తేదీ శనివారం ఏకాదశి సందర్భంగా మన దేవాలయంలో ప్రతి ఏడు నిర్వహించినట్టుగానే ఈ సంవత్సరం కూడా స్వామివారికి అన్నాభిషేక కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి భక్తులు యావన మంది కూడా విచ్చేసి అన్న సమారాధన కార్యక్రమంలో పాల్గొని పరమేశ్వర ప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలవుతారని మరీ మరీ కోరుకుంటున్నాం. అలాగే కార్తీక మాసంలోని ఈ నెల రోజులు కూడా గోత్రనామాలతో ఎవరైనా అభిషేకం చేయించుకోదలసిన వాళ్ళు ఉన్నట్టుగైతే టికెట్ కౌంటర్ వద్ద తమ గోత్రనామా నమోదు చేసుకుని 100 రూపాయలు చెల్లించినట్టుగైతే నెల రోజులు కూడా మీ గోత్రం పేరుతో స్వామివారికి
ఓం నమః శివాయ.
చూడండి సార్, ముక్కు మీద చూడండి.
ఆ చెట్టు దగ్గర
ఏ పేపర్లో వచ్చేది? టీవీలో వస్తుంది. టీవీలో వస్తుందా? ఇప్పుడు ఆ పని చేసి తీర్థం కూర్చున్నా.
మాతా ఇటు చూడండి. రండి రండి రండి.